హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతులకు రెండు శుభవార్తలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మరో ఊహించని రెండు శుభవార్తల్ని ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. సో వాటికి సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కలిపి వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో భాగంగా నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి విడతల వారీగా విడుదల చేస్తూ వస్తారండి. అందులో భాగంగానే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలను రీసెంట్లీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పదహారో విడత రెండు వేల రూపాయలు విడుదల చేయడంతో కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. తాజాగా ఈ పథకానికి సంబంధించి గత ఏడాది కానీ లేదా రీసెంట్లీ రిలీజ్ చేసినటువంటి ఈ రైతు భరోసాలో పథకానికి సంబంధించిన డబ్బులు గనక ఇంకా మీ ఖాతాలోకి క్రెడిట్ కనుక కాకపోతే మీ అందరూ కూడా టెన్షన్ పడాల్సిన పని లేదండి. తిరిగి మీ ఖాతాలోకి పడాలంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరోసారి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అయితే ఎవరెవరికి డబ్బులు అనేది ఇస్తుందంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ ప్రాబ్లం చేత డబ్బులు అనేది పడకుండా ఆగిపోయి ఉన్నారో అటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క ఫెసిలిటీ అయితే కల్పించిందనమాట. సో మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ కనుక నమోదు చేసుకోకపోతే వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటే చాలు, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే మీ ఖాతాలోకి పడతాయి. సో ఎంత పడుతుందంటే రెండు వేల రూపాయలు పడుతుందండి. సో మనకు రీసెంట్లీ ఈ యొక్క రెండు వేల రూపాయలు విడుదల చేశారు కాబట్టి రెండు వేల రూపాయలు పడుతుంది. అలాగే మనకు పదిహేను విడత కనుక మీకు పడకపోతే అది కూడా కలిపి నాలుగు వేల రూపాయల వరకు పడేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ అయితే చేసుకోండి. అలాగే దీనితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేపు జరగనటువంటి సిద్ధం సభ సమావేశంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేశారండి. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులకు సంబంధించి ఒక పెద్ద శుభవార్త అయితే ఉందండి. సో ఈ యొక్క శుభవార్త ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు ఈ యొక్క రుణమాఫీ అయితే చేయబోతున్నారన్నమాట. లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయితే ఉండబోతుందండి. ఈ యొక్క లక్ష రూపాయల రుణమాఫీకి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. సో మేనిఫెస్టో అనేది రిలీజ్ అయిన తర్వాత సో యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి నిపుణులు అలాగే రాజకీయ విశ్లేషకులు వాళ్ళు చెబుతున్నటువంటి అంచనాల ప్రకారం చూస్తే లక్ష రూపాయలకు సంబంధించి కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్గా పరిగణించి ఒక రేషన్ కార్డుకి ఒక రైతును మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి ఎలిజిబిలిటీగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ఈ యొక్క లక్ష రూపాయల వరకు రుణాలన్నింటినీ కూడా ఒకే విడతలో చేసేలాగున మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరూ కూడా ఎంతమంది అప్పులున్నారు, అంటే ఎంతమంది రైతులు రుణాలు తీసుకుని ఉన్నారు, అటువంటి వారందరికీ కూడా ఎంత మొత్తంలో రుణాలంటే కూడా మనం మాఫీ చేయాల్సి వస్తుంది, ప్రభుత్వం పైన ఎంత బడ్జెట్ అనేది పడుతుంది. సో ఈ విషయాలన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులకు, ఆయా వ్యవసాయ అధికారులకు, బ్యాంకర్లకు అయితే ఆదేశాలు కూడా రీసెంట్లీ జారీ కూడా చేయడం జరిగింది. సో కాబట్టి ఈ యొక్క అంచనాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలో మనకు లక్ష రూపాయల వరకు రుణాలను అయితే మాఫీ చేయాలని మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించి, ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగానే మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తారండి. ఎందుకంటే గత ఏడాది మనకు అంటే లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందుగా ఒక నవరత్నాలు అనే ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు. నవరత్నాల్లో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అయితే మనకు అమలు చేశారండి. సో ఏ పథకం కూడా పెండింగ్ లేదు. రీసెంట్లీ పెన్షన్లు కూడా పెంచేశారు. షాదీ తోఫా కళ్యాణ వస్తు పెండింగ్ ఉంది, అవి కూడా రెగ్యులర్గా వేసేస్తున్నాడు. ఇక చూసుకుంటే మనకు నార్మల్గా అమ్మఒడి, అలాగే చేయూత, ఇక కాపు నేస్తం ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్గా ప్రతి నెలలో కూడా మనకు ఒక జాబ్ క్యాలెండర్ అంటే మనకు ఒక ఈ స్కీమ్స్ క్యాలెండర్ అయితే ఒకటి రిలీజ్ చేసి ఆ స్కీమ్స్ క్యాలెండర్స్ ప్రకారం అయితే రిలీజ్ చేస్తున్నారు అనమాట. అందువల్ల రైతులందరూ కూడా చాలా అంటే చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారండి. ఈసారి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి కనుక మనకు రుణమాఫీ లక్ష రూపాయల వరకు చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు ఈ యొక్క ఎంతైనా సరే రైతులకు చాలా అంటే చాలా మేలు కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని అందరు రైతులు కూడా వినతులు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకు ఒకవేళ రుణమాఫీ కనుక చేస్తే మనకు ఎంతైనా సరే బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది రైతులు అప్పుల్లో ఉంటున్నారండి. చాలా మంది రైతులు అంటే పాపం అంటే పొలాలు సరిగా ఆ పంటలు పండక, ఎండలు అలాగే వర్షాలు సరిగా రానప్పుడు కానీ ఇట్లాంటి రీసెంట్లీ మనకు మీచాంగ్ తుఫాన్ వచ్చి చాలా పంట నష్టపోయారండి. కానీ పంట నష్ట పరిహారాన్ని కూడా రీసెంట్లీ మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదలైతే చేశారు. ఈ యొక్క డబ్బులు కూడా మనకు ప్రస్తుతం పడుతున్నాయి. ఇంకా మీ ఖాతాల్లోకి పడకపోతే ఒకసారి మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాన్ని అయితే మీరు సందర్శించండి. అర్హుల లిస్టులో కూడా మీ పేరు అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క అర్హుల లిస్టులో పేరు ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కూడా అయితే పడుతుంది అనమాట. సో ఎంత ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కొంత పడినా కానీ రైతులకు చేసినటువంటి అప్పులు తీరడం కష్టంగా ఉంటుంది. కాబట్టి సో ఈ యొక్క రుణమాఫీ పైన ప్రభుత్వం కనుక ఆలోచించి మన గనక చేస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రైతులందరూ కూడా చాలా అంటే చాలా ఖుషి అవుతారండి. ఎందుకంటే రైతు వల్లే, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. ఎందుకంటే దేశానికి వెన్నెముక రైతే కాబట్టి. సో కాబట్టి రైతు బిడ్డలు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకొని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. రైతులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఈ స్కీమే కాదండి, మరొక కొత్త స్కీమ్ కూడా అయితే మనకు అమలు చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు తీస్తున్నారండి. సో కొంతమందికి భూమి ఉంటే ఆ భూమి ఉన్న వాళ్ళకి మాత్రం మన యొక్క రాష్ట్రంలో రైతు భరోసా పథకం అయితే అమలు చేస్తున్నారు. అలాగే కొంతమంది కౌలుకి భూమి తీసుకుంటారు కదా, అంటే సొంత భూమి లేని వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుంచి భూమి తీసుకొని ఆ యొక్క భూమి తీసుకుంటూ ఉంటారు. సో అటువంటి వారికి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తుంది. సొంత భూమి కలిగిన వాళ్ళకి మాత్రం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తుంది అనమాట. అయితే ఈసారి మనకు ఈ యొక్క మేనిఫెస్టోలో మరో స్కీమ్ కూడా ఉండే అవకాశం ఉందండి. రైతు కూలీలు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో పన్నెండు వేల రూపాయలు ఇస్తామని మనకు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అయితే ఆ స్కీమ్ని ఇంకా స్టార్ట్ చేయలేదు, కానీ త్వరలో అయితే స్టార్ట్ చేస్తామని ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈసారి ఎలక్షన్స్లో ఎలాగైనా సరే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలి కాబట్టి, అంటే సీఎం జగన్ గారు ఆ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ అలాగే మనకు ఇంటింటికి కూడా కొన్ని స్లిప్స్ అయితే ఇస్తున్నారన్నమాట, వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తున్నారు. వీటన్నింటిలో కూడా ఒకే ఒక లక్ష్యం ఏంటంటే ప్రజలకు మేము ఎంత మాకు చేతనైనంత సాయం చేశాము, మాకు మాకు మేము మీకు మేలు జరిగి ఉంటే ఖచ్చితంగా ఓటేయండి అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. కాబట్టి మనకు ఎంతైనా సరే ఈ యొక్క స్కీమ్స్లో రాబోయే ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని రైతులకు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క రుణమాఫీతో పాటు రైతు కూలీలను కూడా ఆకట్టుకునేటువంటి స్కీమ్స్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఒకవేళ రైతు కూలీలకు కూడా మనకు ఈ యొక్క స్కీమ్ కానీ ఏదన్నా కనుక అంటే ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ ఒక పన్నెండు వేల రూపాయలు కానీ ఇలా కనుక మనకు పెట్టినట్లయితే ఇంకా మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన యొక్క పక్క రాష్ట్రాలను బేస్ చేసుకుని మనకు మేనిఫెస్టో తయారు చేసేదానికి ప్లస్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవసరాలను బట్టి అనుగుణంగా రైతులకు మేలు చేసేలాగున కొన్ని స్కీమ్స్ అయితే యొక్క మేనిఫెస్టోలో అయితే పొందుపరచబోతున్నారండి. సో ఈ యొక్క మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసిన వెంటనే ఏ ఏ స్కీమ్స్ మనకు అమలు కాబోతున్నాయి, ఏ ఏ స్కీమ్స్కి రూల్స్ ఏంటి, ఎవరెవరు ఎన్ని బెనిఫిట్స్ పొందబోతున్నారు, ముఖ్యంగా రైతులకు సంబంధించి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు పక్కాగా వీడియో చేసి తెలియజేస్తాను. రైతులకు సంబంధించిన చిన్న అప్డేట్ అయినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.